అంటే మన తెలంగాణ విడిపోయేటప్పుడు కాదు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంతమంది పిల్లలు ఎప్పుడైనా హాస్పిటల్ పాలయ్యారండి? ఒకే స్కూల్లో ఇంతమంది పిల్లలు ఎప్పుడైనా హాస్పిటల్ పాలయ్యారండి? చరిత్ర చెప్పండి. నూట ఇరవై మంది పిల్లలు హాస్పిటల్ పాలవుతారు. ఎంత పర్యవేక్షణ లోపం, ఎంత మీ నిర్లక్ష్య, మీ తాలూకా నిర్లక్ష్యం. గొప్ప చెప్తారే, ఇదేనా గొప్ప? ఇద్దరు పిల్లలు చనిపోతారా? ఇద్దరు ఆ ప్రాణాలు తాగలవా ఆ చిన్నారులకి? ఇద్దరు ఇంతేకాదు, మళ్ళీ ఇవాళ ఇందాక చూశాను టీవీలో ఎక్కడో విశాఖపట్నంలో ఇంకో పదిహేడు మంది పిల్లలు. గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని కలుషిత ఆహారం మీద కానీ పిల్లల పట్ల ఎక్కడ ఎన్ని విషయం జరిగాయో అంతకంటే పది శాతం ఎక్కువ ఈ పదహారు నెలల కాలంలో జరిగాయి. ఐదు సంవత్సరాలు లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి ఒకటో రెండో విషయం జరిగితే అవన్నీ కలిపి పదహారు పదహారు నెలల కాలంలో జరిగాయి. అంటే ఏ విధంగా ప్రభుత్వం ద్వారా పనితీరు ఉందో, ఏ విధంగా విద్యార్థుల పట్ల మీకు శ్రద్ధ ఉందో, ఏ విధంగా మీ తాలూకా విధానం ఉందో మీకు తేడతనం అవుతుంది. మీరు గొప్ప చెప్తారు, మీరు జ్ఞాపకాలు చెప్తారు, మీరు వచ్చి మాట్లాడతారు. ఇది చాలా తప్పు. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో అధికారులు కానీ, దానికి సంబంధిత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, ముఖ్యమంత్రి కానీ ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. అయిపోయింది కదా ఒకసారి ఎన్నుకున్నారు కదా ఐదు సంవత్సరాలు మా ఇష్టారాజ్యం అంటే తెలదు. చూసాం పక్క దేశాల్లో ఏం జరిగిందో, మన భారతదేశం ఉన్న పక్క దేశాల్లో ఏం జరిగిందో మనం చూసాం. ప్రజల్లో వచ్చి నిరసన నిస్పృహ వస్తే దయచేసి అది మూట కొట్టుకోకండి. బాధ్యతతో మెలగాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.